హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు పల్లీలు కొబ్బరి బర్ఫీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా నేను టూ కప్స్ పల్లీల్ని వేయించుకుంటున్నానండి. పెనంని స్టవ్ మీద పెట్టుకొని వేయించుకుంటున్నాను. చిన్న మంట మీద బాగా వేయించుకోవాలండి. అవి చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకొని పొట్టును తీసేసుకోవాలండి. ఇలా చెరుక్కొని పొట్టును తీసేసుకుంటున్నాను. ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. రెండున్నర కప్పుల బెల్లాన్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అవి కాస్త మునిగేలాగా వాటర్ యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. కొబ్బరి పల్లీలు ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా కలుపుతూ ఉండాలండి. బెల్లం పాకం ఇలా అయ్యేంత వరకు చేసుకోవాలి. ఫస్ట్ నేను దాంట్లోకి కొబ్బరి పొడిని వేసుకున్నాను. తర్వాత పల్లీ పొడిని వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకున్నానండి. అందులోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఇలా అవుతుంది. దాన్ని ఇలా హారిజంటల్ పీసెస్, వర్టికల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తిన్నారండి. Thanks for watching.